Hello
ఆ!
అయ్యగారు.
వందనాలు అయ్యగారు.
ఆ చెప్పండి అయ్యా.
బాగున్నారా?
ఆ
బాగున్నారా అయ్యగారు?
ఆ, బాగున్నాను అయ్యగారు, చెప్పండి.
ఎక్కడున్నారు?
నేనా బెంగళూరు.
ఆహా!
చెప్పండి అయ్యగారు.
ఆహ్, అర్థం కాలేదు. మీ పేరు అర్థం కాలేదు.
ఏమండి?
మీ అయ్యా మీ పేరేందయ్యా?
దానియేలు.
దానియేలు. ఏ ఏ ఊరు?
బెంగళూరు అండి, మాది బాపట్ల, బెంగళూరులో ఉంటున్నాం.
ఆ! బాపట్ల ఎక్కడయ్యా?
Bus stand.
ఆహా!
ఉమ్, చెప్పండి అయ్యగారు.
అదే సెమీ క్రిస్మస్ పెట్టారా?
ఆ
సెమీ క్రిస్మస్ పెట్టారా అంట.
ఇంకా పెట్టలేదండి, పెడదాం అనుకుంటున్నాం అయ్యగారు. నేను విశ్వాసనే.
ఆహా!
ఉమ్,
ఎక్కడికెళ్తారయ్యా?
అదే మన శ్రీనివాస్ పాస్టర్ గారి దగ్గరికి వెళ్తా, నాకు పెళ్లి కాల ఇంకా.
ఆ! ఏ
ఆ, పె- పెళ్లి చేసుకోవడానికి ప్రార్థనకి అయ్యగారు ఫోన్ చేశా.
ఆహా!
ఉమ్, చేయండి అయ్యా ప్రార్థన అంటే ఆయనేమో ఇప్పుడు చేయను, నా దగ్గర స్వస్థత వరాలు లేవు అంటున్నాడు ఆయన.
ఆ! ఏ శ్రీనివాసు?
ఉమ్,
ఏ శ్రీనివాసయ్యా?
శ్రీనివాస్ పాస్టర్ గారు అని ఉన్నారులేండి, సద్ది శ్రీనివాస్ గారు అని.
సద్య?
ఆ
ఆ!
ఉన్నారు అయ్యగారు. ఆయన ఆయన దగ్గర వెళ్ళేవాడిని నేను.
ఆహా!
దాన్ని బట్టి నేను ఫోన్ చేసా అయ్యగారు. చెప్పండి అయ్యగారు.
ఆ! మా అయ్యగారు మాట్లాడుతున్నాండ.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాట్లాడండి.
ఉమ్.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put
హలో
ఆ
అయ్యగారు,
ఆ ఏదే ఎర్రబాబు తెలుసు అంటున్నావుగా.
ఆ, ఆ, ఆ.
ఆ మరేదే?
నాకు ప్రార్థన చేయండి అయ్యగారు, పెళ్లి కాలేదు, దాని గురించి ఫోన్ చేశాను.
అవునయ్యా, ప్యార్లైన్ దగ్గరికి వెళ్ళాను అంటున్నావుగా.
అవునండి, ఇప్పుడు మీరు ప్రార్థన చేస్తారంటే చేయండి, లేదంటే మీకు కూడా రాదంటే వదిలేద్దాం, చేసేదే ఉంది అయ్యగారు.
ఆ
మీరు ప్రార్థన చేసి నా పెళ్ళి అయ్యేటట్టు చేస్తారని ఫోన్ చేశా.
ఏమో మాకు తెలియదండి, అయితే మేము చేయలేము ఆ పని.
పెళ్ళి అవ్వటానికి ప్రార్థన చేయలేరు అయ్యా?
ఆహాహా.
అదేంటి అయ్యా? కాదండి, ప్రార్థన చేస్తే పెళ్లి కాదా?
అదే ప్యార్లైన్ చేసాడు అన్నావుగా.
ఎవరు ఏ ఎవరు ఏ పాస్టర్ గారు ఏముంటుందో తెలియదు కదండి.
అట్లే కాదండి, డబ్బులు కూడా ఇచ్చాను అంటున్నావుగా ప్యార్లైట్కి.
ఆ
మరి ఇస్తే ఆయన దగ్గరికే వెళ్ళు.
మీకైనా ఇస్తానని గారు, నా పెళ్ళి అయితే ఇస్తా ఎవరికైనా. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ మోసపోయాం కాబట్టి.
నాకేం డబ్బులు గిబ్బులు మేము తీసుకోం కానీ
ఆ
మేము అటువంటి పనులు చేయము, మాకు అసలు ఏమవుతుంది. కానీ అది ఎవరో ఒకసారి నేను బాబుకి వస్తున్నాను మాట్లాడతా.
ఆ సరే అయ్యా. కాదండి అయ్యగారు, అయ్యా
ఆ చెప్పు.
కాదయ్య గారు, కొంచెం ప్రార్థన చేస్తే కొంచెం పెళ్లి చేసుకున్నాను అయ్యగారు.
అరే మళ్ళీ మళ్ళీ పెళ్లి చేసుకుంటామంటావు. మా మా సరే బాబుతో వచ్చినాక పెళ్లి చేస్తాలే ఉండు.
ఆ
బాబుడు వచ్చినాక పెళ్లి చేస్తాలే ఉండు.
ప్రార్థన చేయగా అయ్యగారు, ప్రార్థన చేస్తే పెళ్లి అవుతాను.
అదే అదే బాపట్టు వచ్చి పెళ్లి చేస్తా.
బాపట్లు వచ్చి పెళ్లి చేస్తారా?
ఆ
ప్రార్థనతో అవదా అయ్యగారు?
ఆ
హలో హలో
ఆ
ఆ, ఏంద్రా?
హలో హలో బావ, నువ్వు కొంచెం ఐదు ఐదు నిమిషాలు ఆగు బావ. హలో, ఏది ఎట్ట మారుతుంది, ఎట్టకాలం మారుతుంది నువ్వు? ఆ పార్టీ
ఏంది అది?
ఎవరు?
ఆ?
కావాలా మారుతున్నావు, తిక్కలు తిక్కలు మారుతున్నావు. ఏంది? ఎన్నిసార్లు చెప్పాడు ఆయన మర్యాద ఎట్ట మారుతున్నావు అర్థమవుతుందా నీకు?
నే- నేనేమన్నా అయ్యగారు, పెళ్లి చే పెళ్లి చేసుకోవడానికి ప్రార్థన చేయమన్నాను, తప్పే ఉంది?
ఒకసారి చెప్పాడు కదా, ఒకసారి చెప్పాడు కదా, ఇక నువ్వేం పద్దా దాన్ని పదే పదే బాపట్ల అన్నాడు. మీ ఇంటికి వస్తా నీతో మాట్లాడతాను, తప్పే ఉంది.
తప్పే ఉంది అయ్యగారు. నేనేమో అడిగాను అయ్యగారు, మీరేది రౌడీయా పాస్టరా? మీరు మీరు రౌడీలా పాస్టర్లా?
ఏంది నువ్వు రౌడీలా ఉన్నావు, మేము పాస్టర్లు కాదు, మేము
ఆ నేనేం అడిగాను? నేను పెళ్లి చేసుకోవాలి అయ్యగారు, ప్రార్థన చేయమన్నా. నువ్వు బెదిరిస్తావని నాకు అర్థం కాదు. ఆ నువ్వు బెదిరిస్తావేంది?
నీకు రౌడీ రౌడీగా ఎందుకు వచ్చింది నీ మాట నోటికి?
ఆ మరి నువ్వు రౌడీలో మాట్లాడతావేంది నాకు అర్థం కాదు.
ఎందుకు ఎందుకు
నేను అడిగా పాస్టర్ని, అయ్యా నా పెళ్లి కావాలి ప్రార్థన చేయమన్నా, తప్పే ఉంది?
ఎంతమంది
ప్రార్థన చేస్తే పెళ్లి కాదా?
ఉన్నారు?
ఆ
చెయ్యి. ఆయన ఆయన చేతి పెళ్ళి అయితే చెప్పారు ఎవరన్నా?
అది కాదయ్యా, అసలు ప్రార్థన చేస్తే పెళ్లి అయిపోవు కదా. పోనీ అయ్యా, ఈ పెళ్లిళ్ళు చేస్తే ప్రార్థనకి పెళ్లిళ్ళు కాదు ఏం కాదు, అసలు ఏ స్వచ్ఛత వరాలు లేవు అని చెప్తే అయిపో.
నీకు హలో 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 ఆయన మర్యాద మాడు, పెళ్లి నువ్వు చేతిలో అయ్యింది, ఆయన చేతి అయితే చెప్పాడు, చేత కాకపోతే చేత
కాదండి, నేనే విశ్వాసిని పెళ్లి చేసుకోవడానికి ప్రార్థన చేయండి అయ్యగారు అంటే బెదిరిస్తావు ఏందండి?
ఎక్కడ బాపట్ల హైదరాబాద్ హైదరాబాద్ లేరు, పాస్టర్ లేరా, బాపట్ల లేరా, ఇక్కడ ఎక్కడ లేరు. ఇప్పుడు దేవత దొరికాడు ఆయన.
కాదండి, ప్రా ప్రార్థన చేయించుకోవడం తప్ప అండి?
మాట్లాడు నువ్వు రౌడీ పోయి మాట్లాడుతున్నావు, నువ్వు రౌడీ అని ఎందుకు వచ్చింది నోటికి?
కాదు, నువ్వు మాట్లాడే తీరు అట్టుంది అయ్యగారు.
నువ్వు రౌడీ.
ప్రార్థన చేయించుకోవడం తప్ప
హలో హలో నువ్వు ఆయన ఏమన్నాడు? బాపట్ల వస్తున్నాను, మనం చూసి మాట్లాడుతాను అన్నాడు. దానికి ఏమో చెప్పాలి నువ్వు? కాదు అయ్యా రాకూడదు, నువ్వు ప్రార్థన చేయ పెళ్ళి అయితే పదే పదే
కాదండి అయ్యగారు, నా ప్ర- పెళ్లి చేసుకోవాలి అయ్యగారు, ప్రార్థన చేయను అన్న తప్పే ఉంది అందులో?
హలో హలో నువ్వేం తెలియగలడు అనుకున్నావా ఏంది?
అయ్యో ఇదేంది అయ్యగారు?
నువ్వు తెలివైనడువా? నీకన్నా తెలుగు మేధావులు మాట్లాడు.
అయ్యగారు అట్టకాదు అయ్యగారు, నేను పెళ్లి చేసుకోవడానికి ప్రార్థన అడిగా అయ్యగారు, మీరేమో నన్ను అనవసరం కోపడుతున్నారు అయ్యగారు.
మాడిను నువ్వు మాట్లాడమా, నీ మాటలు అర్థం అవుతుంది. ఇక్కడ వాళ్ళు ఎవరు లేరు, నువ్వు చెబితే ఇంతవరకు ఇక్కడ.
ఆ
ఆయన ఏమన్నాడు? ఆయన ఏమన్నాడు? సరే మీ బాపట్ల వస్తున్నాను, బాపట్ల నీ చూసి ప్రార్థన చేస్తావు అన్నాడు. దానికి ఏమన్నా కాదు అయ్యా నువ్వు రావద్దు, నువ్వేదో ప్రార్థన చేయి
నేను రావద్దన్నా అయ్యగారు, నా ప్రార్థన చేయండి అయ్యగారు, పెళ్లి చేసుకోవాలన్నా నేను.
అన్నావు అన్నావు కదా, దానికి మంచి బాధ చెప్పింది. దానికి ఎన్నిసార్లు మళ్ళీ ఆయన ఏమన్నాడు? సరే బాపట్ల వస్తున్నాను నాకు మాట్లాడదాం అన్నాడు.
ఆ పెళ్లి చే- ప్రార్థన కావాలి అయ్యగారు, ప్రార్థనకి పెళ్లి అయిద్దా అవదా చెప్పుకొని నువ్వు.
ఆయన ఆయనకి నీకు
నువ్వు పాస్టర్వా?
ఆగండి, నువ్వు ఆగు. పాస్టర్ కాదు, ఆయన పాస్టర్ కింద పరిచావు నువ్వు,
నువ్వు పాస్టర్వా? నువ్వు పాస్టర్వా?
నువ్వు పాస్టర్ కింద పరిచావు, ఇన్సల్ట్గా మాట్లాడావు ఆయన్ని.
ఆ? నేను ప- నేనా?
పాస్టర్ ఇన్సల్ట్గా మాట్లాడావు. ఎక్కడ ఎక్కడ మనకి నీకు ఆయనకి పరిచయం ఉందా?
నేను నే- నేనేం మాట్లాడి నీ వినపడ్డదా నీకు?
మర్యాద పాస్టర్ పద్ధతిలో ఏమంటే మీ మీ ఊరు వస్తుంది, బాపట్ల వస్తున్నావు, వచ్చి మాట్లాడదాం పెళ్లి చేస్తాం అన్నాడు. దానికి ఏమన్నా కాదయ్య గారు నువ్వు ప్రార్థన చేస్తే పెళ్లి అయ్యింది అంటే ఆయన చెబితే అయితే నేను చెప్పాను కదా, నువ్వు చూసావు ఆడన్నా ఆయన్నే ఎక్కడ నీకు తెలుసు
ఆ, ఆ. అదేంది అయ్యగారు, ప్రార్థన ఆయన ప్రార్థనలో బలం లేదా?
అందే నీకు ఆయన చెప్పాలా? నీకు ఉందని ఎవరు చెప్పారు నీకు? రా
ఈయన ప్రార్థనలో బలం లేదంటావా? పోనీ అట్టని చెప్పు, ఆయన ప్రార్థనలో బలం లేదని.
నీకు చెప్పాలా? నీకు చెప్ప నీకు చెప్పాలా? మా ఊరు ఇష్టం, మా ఇష్టం. ఆయన నీ దగ్గర వచ్చి అడగ అడిగాడా?
అరే అట్టగనా స్వామి, నీ మీ పాస్టర్ ప్రార్థనలో బలం ఉందా లేదా చెప్పు నువ్వు.
ఎందుకు ఫోన్ చేసి ఆయనకి? ఎందుకు ఫోన్ చేసావు? ఎవరే
నీ పాస్టర్ ప- ప్రార్థనలో బలం ఉందా లేదా? నా మా మా పాస్టర్కి ప- బలం లేదండి, మా పాస్టర్కి ఏమీ లేదు, మా పాస్టర్కి అసలు ఏమి రాదని అంటున్నావా నువ్వు?
నీకు ఎన్ని ఎంత నువ్వు? హైదరాబాద్ లో ఉంటాను నేను, అంటాను హైదరాబాద్ లో పాస్టర్ లేరా?
నేను హైదరాబాద్ కదా చెప్పింది, బెంగళూరు చెప్పాను.
అది హైదరాబాద్
హైదరాబాద్ ఎందుకు వచ్చింది నీకు? మాది బాపట్ల అంటే నేను బెంగళూరులో ఉంటా అని చెప్పా.
హైదరాబాద్ ఉంటా అన్నా నువ్వు. అబద్ధాలు
ఒరే అమ్మ, మళ్ళీ హైదరాబాద్ అంటావేమయ్యా?
కాల్ రికార్డింగ్ మొత్తం ఉందమ్మా, నువ్వు మాట్లాడి మేము మాట్లాడేది ఎక్కడ?
ఇప్పుడు ఏందయ్యా మీ పాస్టర్కి స్వస్థత వరాలు ఉన్నాయా లేవా చెప్పుకొని.
నువ్వెవరు ఆడతాను మాట నువ్వు? నీకేం పని? నీకు ఆయనకి పర్సనల్ పరిచయం ఉంది ఏమన్నా? నేను ఏం మోసం చేశాడు ఆయన? లేకపోతే ఏమన్నా నేను అడిగాడా నేను డబ్బులు పెళ్లి చేస్తానని? నువ్వు డబ్బులు చేయండి, నువ్వు డబ్బులు చేయండి ఆయన, నువ్వు నువ్వు డబ్బులతో పెళ్లి చేస్తా ఆయన స్టేటస్ తెలుసు నీకేమన్నా?
అయ్యో కాదండి, ఇప్పుడు నీకు తెలుసా బైబుల్? నీకు బైబుల్ తెలుసా?
ఆయన ఏమన్నా బయట దీని మీద బతికాడు అనుకున్నావా? పాస్టర్ దీని మీద బతుకులు ఆయన నడుపు బతికాడు అనుకున్నావా?
పాస్టర్ అనేవాడే విశ్వాసమైన బతుకుతాడు తెలుసా నీకు? పాస్టర్ ఏం పని చేయడు, మనం పని చేస్తే మన దగ్గరకు వచ్చి డబ్బులు డబ్బులు బతుకుతాడు.
అది ఆయన పని చేస్తాడు.
ఏం మాట్లాడతావు నువ్వు?
ఆయన ఆగమయ్యా ఎవడో పతి నీ నీ తక్కువ ఎవడో ఉంటాడు.
ఆ ఏం మాట్లాడతావా నువ్వు? పాస్టర్ సంగతి మాకు తెలీదా?
నువ్వు నువ్వు మాట్లాడే తిక్కలు తిక్కలు మారుతున్నావు.
ఆ ఏం మాట్లాడతావు నువ్వు?
నువ్వు తెలిసిన అయితే నువ్వు నీవే పోతున్నాడు.
ఏసు ఏసు మనుషుల పాపాల కోసం చచ్చినట్టు ఎక్కడున్నావు చెప్పు నువ్వు?
నేను నేనున్నారా? నేను బాపట్లో ఉన్నారా?
ఏసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడున్నావు చెప్పు నువ్వు?
అరే బా నువ్వు బాపట్లో రావయ్యా నువ్వు?
ఏ పాపట్లు వచ్చేదా చెప్పు నువ్వు?
కాల్ రికార్డింగ్ రావరా?
అది పొడుచుకుంటుంది నీకు రోసం నీకు. బైబిల్ తెలుసా నీకు?
నీకు పొడి నువ్వు నువ్వు ఎవరయ్యా ఫోన్ చేస్తావు నువ్వు?
నీకు బైబిల్ తెలుసా?
అది కాదు, నువ్వు ఏ నీకు తెలుసా?
నీకు బైబిల్ తెలుసా?
మాకు తెలుసు. నువ్వు ఎందుకు ఫోన్ చేశా? తెలుసు ఎందుకు చేసా ఫోను?
నీకు బైబిల్ తెలుసా?
ఏ నీకు తెలుసు ఫోన్ ఏం చేసావు చెప్పు నువ్వు?
నీకేం తెలుసు?
తెలుసు ఎందుకు ఏం చెప్పాను? నీకు నీకు తెలుసు కదా, నీకు తెలుసు కదా, నీకు తెలుసు కదా, నువ్వు ఎందుకు ఫోన్ చేశా?
నీకు బైబిల్ తెలుసా అని అడుగుతున్నా నేను. నీకు బైబిల్ తెలుసా? నీకు బైబిల్ తెలుసా అని అడుగుతున్నా నేను.
నీకు తెలుసు, నీకు తెలుసా?
ఆ
నీకు తెలిసి ఎందుకు ఫోన్ చేశా? నువ్వు తెలిసిన ఎందుకు ఫోన్ చేసి చెప్పు.
అవునయ్యా, నా పెళ్లి కాలేదు, పెళ్లి అవుద్దని ఫోన్ చేశాను. నీకేంది అంటున్నా నొప్పి?
నువ్వు మాట్లాడే మాటలు విధానం కట్టలేదు. కాల్ రికార్డింగ్ ఉంది. ఎక్కడ బాపట్ల ఎక్కడ వస్తున్నారా? వెళ్దాం పద.
ఆ ఆ
బాపట్ల వస్తున్నారా నువ్వు? బాపట్ల అన్నారా?
రా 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 ఇగో ఇగో ఆ పేజీ నెంబరు యాభై ఏడు, లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం వచనం ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు చూడు.
నీకు అయ్యే
ఏసేం చెప్తాడంటే, నా యొద్దకు వచ్చి తన తల్లిని, చెల్లిని, అక్కను, అన్నదమ్ములను, పిల్లలను తనకు తానే ద్వేషించుకోకుంటే తన శిష్యుడు కానేరడు అన్నాడు యేసు.
అయ్యే ఏ నీ ఎన్నొద్దు, ఈ ఈ ఎన్నొద్దు చెప్పన్నా
మరి మరి నువ్వు మీ అమ్మగారిని, చెల్లి గారిని, మీ నీ బిడ్డల్ని ద్వేషిస్తావా?
నువ్వు
లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు చూడు.
హలో, సువార్తలు వద్దు ఏమొద్దు కానీ
ఎవడైనా తన వద్దకు వచ్చి తన తన చెల్లిని, తల్లిని, అక్కను, తన పిల్లలను సైతం అసహించుకోకుంటే తన శిష్యుడు కానేరవు అన్నాడు యేసు యేసు ప్రభుల
అరే అరే నాయన మేధావి, మేధావి, అరే బాబు,
అదే
వారు.
అరే బాబు, నీకు నీ మైండ్ ఫుల్ ఉంది కానీ నీ మెమరీ కార్డు నాకు తెలుసు కానీ అన్ని తెలిసిన ఎందుకు ఫోన్ చేశారు నాయన నువ్వు?
సువార్త వద్దు ఏమొద్దు వదిలేసారా, ఆయన మనకు తెలియదు.
అన్ని తెలిసిన మరి తెలియని ఎందుకు ఫోన్ చేశా?
ఆ ఇప్పుడు నువ్వు చెప్పవయ్యా, నీ మీ నీ భార్య గారిని కానీ మీ అమ్మగారిని కానీ నువ్వు ద్వేషిస్తావా?
అన్ని తెలుసు కదా నీకు. ఏ
నీ పిల్లలను నువ్వు ద్వేషిస్తావా? నువ్వు చెప్పు. నువ్వు ఇప్పుడు
ఏ ఇవన్నీ అనవసరం నీకు. అన్ని తెలుసు, ఎందుకు ఫోన్ చేసి చెప్తాను నీకు అవసరమా అంటున్నా?
ఏం అనవసరం? బైబుల్ అయితే అనవసరం అంటావు? ఏం మాట్లాడతావు?
నీకు రూల్స్ ఏమి ఇచ్చారా? నీకు రూల్స్ ఏమి ఇచ్చారా?
నేను అడిగేది నువ్వు చెప్పేయండి.
ఏంది కూర్చో మాట్లాడుతా పోదాబా.
నేనేం అడుగుతావు, నువ్వేం చదువుతావు?
ఎవడు ఫోన్ చేసి ఫోన్ ఆపు నువ్వు.
అరే ఫోన్, అరే అరే ఫోన్ పెట్టబాకు, ఫోన్ పెట్టద్దు, చెప్పు నువ్వు.
పిచ్చి పిచ్చి మాట్లాడనుకో మాట్లాడుకో ఫోన్ ఆపేసి. నువ్వు అసలు ఫోన్ చేసా నాకు ఫోన్ నాది ఇది.
ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తావండి? నేను ఏం చెప్తున్నానంటే నీ తల్లిని, చెల్లిని, అక్కని,
నేను నువ్వు అనవసరం ఫోన్ ఆపేసా అన్న.
అరే అయ్యా అవన్నీ మనకెందుకు వదిలేసేయ, అతను ఎవరు మనకి వదిలేసాయి.
అన్నదమ్ముల్ని, నీ ప్రాణాన్ని సైతం నువ్వు అసహించుకుంటావా అంటున్నా నేను.
అన్ని తెలిసినోడు ఎందుకు ఫోన్ చేసావు అంటున్నా. మరి నీ పెళ్లి నువ్వు చేసుకోవచ్చు, అన్ని పద్దాలు నువ్వే దేవుడు కొనుక్కుని నీ పెళ్లి నువ్వు చేసుకోవచ్చు, ఎందుకు చేసావు బాబు పెళ్ళి? నీ పే ఫోన్ ఎందుకు చేసా?
అట్ట కాదయ్యా.
ఇవన్నీ అన్ని అన్ని విధానాలు మాట తెలిసినోడివి ఎందుకు ఫోన్ చేసావు అంటున్నా నువ్వు? ఎందుకు చేసావు అంటున్నా?
ఇంకొకటి లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదహారు నుంచి ఇరవై ఆరు చూడు.
అవురా బాబు రే, నీ మాట కాదంటలేదు నాయన.
యేసు చెప్తున్నాడు విను, నేను సత్పురుషుడు అని ఎలా చెప్పుచున్నావు?
రే నీ పెళ్లి కాదు, నీకు అన్ని చేస్తారు కానీ
దేవుడు ఒక్కడే గాని మరి ఎవడు సత్పురుషుడు కాదంటాడు యేసు ప్రభు.
ఆ ఈడిగే పది మాలు అడిగి నీ దగ్గర తెలియగల దొరుకుతూ ఉంటారు. ఆపేసి బాబా
అంటే పనికి మాలిందా బైబులు?
బాబు ఏమైనా పిచ్చి పద్ధతి బాబు.
ఏ ఫోన్ పెట్టబాకు, ఫోన్ పెట్టబాకు నువ్వు.
అది మైండ్ మైండ్ పోయిందనుకుంటా.
హలో హలో హలో,
హలో. ఆ,
ఆ ఏమండి?
ఆ, చెప్పండి.
ఆ మీరు నాకు ఫోన్ చేశారు కదా, మరి మాట్లాడేటప్పుడు ఎందుకు పెట్టేయడం తప్పు కదా.
మాట్లాడి.
ఇప్పుడు ఫోన్ చేసినప్పుడు మాట్లాడలేదు కదండి, మాట్లాడే ఉద్దేశం లేకపోతే ఫోన్ చేయకూడదు.
అవును, మీరు రాంగ్ మాట్లాడినప్పుడు ఇంకేం చేయమంటారు?
రాంగ్ కాదండి, నేను బైబిల్లో ఏం చెప్పానంటే,
ఏమండి ఇంకా ఆపేసేయండి, ఇంకా రాంగ్ నెంబర్ ఇంక వదిలేసేయండి.
కాదు కాదు అయ్యగారు కొంచెం వినండి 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 అయ్యగారు, అనగా హలో అయ్యగారు ప్లీజ్ సార్ పెట్టేపాకండి సార్.
వింటానికి మాకు ఓపిక లేదులేండి.